Hi, hello, welcome back to Devasena from Bezawada. Summer బయట 44 దాటుతున్నాయి ఎండలు, 43, 44 దాటుతున్నాయి. మార్నింగ్ కానీ మనం నైట్ కానీ సమ్మర్లో తాగితే కొంచెం మనకి చల్లగా ఉండే డ్రింక్. అదేవిధంగా చాలామందికి కాళ్ళు మంటలు, కాళ్ళు నొప్పులు అలా అంటారు, వాటికి కూడా ట్రై చేయొచ్చు అనమాట. వేడి వేడి మంటలు అంటారు, కాళ్ళు నొప్పులు, కాళ్ళు మంటలు అంటారు, వాటికి కూడా ట్రై చేయొచ్చు. ఏం లేదండి, సుగంధి మన డ్రింక్ షాప్లో అమ్ముతారు కదా, సుగంధి అంటే మేము కలుపుకోవాలి, సోడా కలుపుకోవాలి, సుగంధి వాటర్ సుగంధి పాలు కాకుండా మేము కలుపుకోవాలి అని ఈ సోడాలో కలుపుకోవాలని అడిగితే ఇస్తారు. అది సుగంధి అనమాట. ఆ సుగంధి మామూలు గ్లాస్లో కలుపుకోవచ్చు. నేనైతే నైట్ ఈ సమ్మర్లో ఈ చెంబుడు తాగుతాను, అందుకని చెంబులో కలుపుకుంటున్నాం. ఈ సుగంధి ఎక్కువ పోయక్కర్లా, ఫ్రిడ్జ్లో కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 1 week, 10 days, 15 days అలా వస్తుంది. ఈ సుగంధి ఒకటి తీసుకున్నాం అంటే అయిపోవచ్చింది, 10 డేస్ వరకు వచ్చింది మాకు. కిన్లే సోడా, మనం సోడా తీసుకుంటాం కదా, కిన్లే సోడా. తర్వాత నిమ్మకాయ చెక్క ఒకటి. కలుపుకునే వాళ్ళు అంటే నెసరీ కాదు, కలుపుకుంటే కలుపుకోవచ్చు. పంచదార కలుపుకోకపోయినా బాగానే ఉంటుంది. కొంతమంది సబ్జా నానబెట్టి ఈ సబ్జా కూడా వేసుకుంటే చాలా మంచిది. సబ్జా కూడా వేసుకుంటే వేడి లాగేస్తుంది, చాలా మంచిది. ఇప్పుడు మనం కలుపుదాం. ఏం లేదు దీంట్లో ఇదిగోండి, అంటే మనం తాగే థిక్నెస్ ఎంత తీసుకున్నాం. సుగంధి ఇది 10 15 days, 10 days అలా వస్తుంది. మనం సోడా ఫుల్గా పోసేసుకోవాలి. కూలింగ్ వాటర్ వాడుకోవచ్చు, సోడా వాడితే మంచి, సోడాను వాడితే చాలా మంచిది అనమాట. ఇక్కడ వరకే ఉంది సోడా, ఫుల్ పోసేసాను నేను. మిక్సింగ్. ఈ నిమ్మకాయ చెక్క పిండుతున్నాను. ఇలా పిండితే గింజలు వస్తే మనం తీసేసుకోవచ్చు. ఒక స్పూన్ సరిపోతుంది.
కొంచెం అంటే మనకి కావాలనుకుంటే కొంచెం, ఇందులో స్పూన్ లేదు, కొంచెం అంటే మనం చూసుకుని వేసుకోవచ్చు. అసలు పంచదార కలపకపోయినా బాగానే ఉంటుంది. అవసరమైన వాళ్ళు అంటే సబ్జా ముందుగా నానబెట్టుకుంటే బాగుంటుంది. ముందుగా నానబెట్టుకుంటే కొంచెం ఎక్కువ ఇలా పొంగుతూ వస్తుంది. అలా కాకపోయినా ఇలా కూడా మనం వాటర్లో ఏం కానీ ఇలా వచ్చేస్తుంది. అది అబ్బో అంటే మనం ఇన్నేసి బోల్డ్ వస్తాయి సబ్జా. అదిగోండి వచ్చేసినాయి, ఎక్కువ వచ్చేసినాయి. జస్ట్ కలుపుకుంటే చాలు. సబ్జా ముందు నానబెట్టుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. 2 minutes, just 2 minutes మనం సబ్జా వేసాం కాబట్టి. వావ్, ఇది అంటే మనకి సమ్మర్లో కూల్ కూల్ డ్రింకే కాదు, కూల్గా ఉండి ఇంట్లో తయారు చేసుకుని, అంటే సుగంధి ఒకటి సోడా ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ చల్లగా ఉండటమే కాక కాళ్ళు మంటలు కాళ్ళు నొప్పులు అవి తగ్గుతాయి, బాడీ కూడా కూల్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి సుగంధి సోడా అన్నమాట. Okay, thank you for watching.